ఏదైతే వైసీపీకి సంబంధించి ఈరోజు చూసుకున్నట్లయితే ఒకవైపు ఆవిర్భావ దినోత్సవం అంగరంగ వైభవంగా చేసుకున్నారు. అయితే ఇంకొక వైపు చూసుకున్నట్లయితే యువత పోరు అనేటటువంటి కార్యక్రమం ద్వారా స్థానిక కలెక్టరేట్లను అయితే ముట్టడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం చేస్తున్నారు. అసలు ఈ కార్యక్రమం ఎందుకు, అసలు దేనికోసం చేస్తున్నారు, అదేవిధంగా ఏం ఉద్దేశించి చేస్తున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు యువత పోరు అనేటటువంటి కార్యక్రమానికి కారణం ఏంటి?
అత్యంత ప్రధానమైనటువంటిది ఈ ప్రభుత్వం మొన్నటి వరకు కూడా మేము వెయిట్ చేసాం. మేము సరే బడ్జెట్ ప్రవేశపెట్టలేదు కదా, బడ్జెట్ ప్రవేశపెట్టకుండా ఎలా బిల్స్ అవుతాయి అన్నటువంటి ఉద్దేశంతో మేము వెయిట్ చేసాం వాస్తవానికి రకరకాల కారణాలు దానికి. కానీ మొన్న బడ్జెట్లో కూడా నిధులు ఎంత అవసరమో అంత పెట్టకుండా తిరిగి దబాయించే కార్యక్రమం చేస్తుండటం అనేది చాలా బాధాకరమైన విషయమని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్కి టోటల్గా ఎంత కావాలా వాళ్ళే చెప్తున్నారు, సుమారుగా నాలుగు వేల కోట్లు పైబడి బకాయిలు ఉన్నాయి అని. కానీ మొన్న మీరు బడ్జెట్లో ఎంత పెట్టారండి? రెండు వేల ఆరు వందల కోట్లు పెట్టారంటే పద్నాలుగు వందల కోట్లకు సంబంధించి మీరు ఎగరగొట్టేస్తారా ఏంటి? మీ ఆలోచన ఏంటి? తల్లిదండ్రుల ఆవేదన ఒకసారి నిజంగా ఇదేదో ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము మాట్లాడడం కాదు. ఈరోజు పిల్లలు పరీక్షలు రాయనివ్వడం లేదు, పిల్లలు కాలేజీలకు రానివ్వడం లేదు, తల్లిదండ్రులు సిగ్గైపోతూ ఉన్నారు. పిల్లల చదువు అనేది వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం, ఒక కుటుంబ ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం. అందుకని ఏ రోజు కూడా ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు లోటు చేయకుండా నాలుగు క్వార్టర్స్లో రిలీజ్ చేస్తూ చాలా చక్కనైనటువంటి ఆర్గనైజేషన్ చేసి పరిపాలన చేశాం మేము. మరి జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించినటువంటి బకాయిలు డబ్బులు మేము రెడీ చేసి బడ్జెట్ రెడీ చేస్తేనేమో ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి దాన్ని హోల్డ్లో పెట్టించినటువంటి ఘనత చంద్రబాబు గారు. ఆ క్వార్టర్తో పాటు ఈ వన్ ఇయర్ బకాయిలను కూడా పెండింగ్ పెట్టి విద్యార్థుల యొక్క కన్నీళ్ళకి, తల్లిదండ్రుల యొక్క కన్నీళ్ళకి కారణమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి రావాలని, తెలుసుకోవాలని, చైతన్యం కావాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవాన నిరసన కార్యక్రమాలు చేయటం జరిగింది. మీరు చూశారు, పెద్ద ఎత్తున అన్ని ఏరియాల నుంచి, అన్ని మండలాల నుంచి కార్యకర్తలు అలాగే విద్యార్థులు పార్టిసిపేట్ చేయటం. ఇది మా ఉద్దేశం, తల్లిదండ్రుల ఆవేదనని ప్రభుత్వానికి తెలియజేయాలని.
సార్, తల్లిదండ్రులు ఆవేదన అంటున్నారు.
ప్రభుత్వం కల్
గతంలో మీ ప్రభుత్వం ఉండేటప్పుడు విద్యార్థుల పట్ల కానివ్వండి, నిరుద్యోగుల పట్ల కానివ్వండి, అసలు ఏం చేసిందంటే ఏం చెప్తారు? ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు అంటారు?
ఎక్కడైనా గత ఐదేళ్ల కాలంలో విద్యార్థులు రోడ్డు ఎక్కడం మనం చూసామా? ఈరోజు మేము రోడ్డు ఎక్కడం కాదండి, మాకంటే ముందు మూడు నెలలు నాలుగు నెలల ముందు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల వద్ద డిగ్రీ విద్యార్థులు ధర్నాలు చేశారు. Is it is it the ఫ్యాక్టా కాదనేది మనం ఒకసారి గమనించాలి. దానిలో ఎవరి ప్రోద్బలం, ఎవరి ప్రొవకేషన్ లేదు కదా. వాళ్ళ ఆవేదన వాళ్ళు తెలియజెప్పారు. ఏమి మరి ఎందుకు ప్రభుత్వం స్పందించదు? మా ప్రభుత్వ హయాంలో ఎప్పుడైనా అలాంటిది ఒక్క ఇన్సిడెంట్స్ మనం చూసినామా? నిరుద్యోగం నిరుద్యోగం అంటారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామండి? సుమారుగా రెండున్నర లక్షల పెర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చాం సచివాలయ ఉద్యోగాలతో కలిపితే.
ఏది ఒక ఉద్యోగం ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇచ్చేస్తున్నాము అని చెప్పి గవర్నర్ గారు చెప్పి ఎవరికి ఇచ్చారు నిరుద్యోగ భృతి? చాలా దారుణమైన ఫెయిల్డ్ గవర్నమెంట్ అని నేనైతే అభిప్రాయపడతాను. ధన్యవాదాలు, thank you.
సో డిఎస్సి తీశారు, గ్రూప్ టూ కూడా డిఎస్సి వేస్తామని చెప్తున్నారు, గ్రూప్ టూ కూడా తీసామంటున్నారు. ఏమంటారు?
వేస్తాము, ఏ ఎప్పుడు వేస్తారండి? వన్ ఇయర్ ముందు కూడా ఇదే మాట చెప్పినారు.
నమ్మకం లేదు.
వాళ్ళు చేయలేరండి, చేయలేరు. నారా లోకేష్ గారు ఖచ్చితంగా చేయలేరని నేనైతే అభిప్రాయం.
సో ఈరోజు మీరు చేసిన కార్యక్రమంకి స్టూడెంట్స్ కానివ్వండి, తల్లిదండ్రులు కానీ మద్దతు తెలియజేస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా మద్దతు ఉన్నట్టే కదా. ఇప్పుడు తల్లిదండ్రులు మద్దతు ఉండాలంటే అందరూ రోడ్డు మీదకి వచ్చేయాలన్నటువంటిది కాదు కదా. మనం ఒకసారి వాళ్ళ ఆవేదనని యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు వెళ్ళి ఒకసారి అడగండి, ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ని అడగండి, చెప్పేస్తారు మీకు. ధన్యవాదాలు.
రైట్. సో చూసారు కదా, ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా జిల్లాకు సంబంధించినటువంటి మెయిన్ లీడర్స్, మాజీ ఎమ్మెల్యేలు, వైసీపీకి చెందినటువంటి ఎంపీలు, అదేవిధంగా ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో అందరూ కూడా ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నియోజకవర్గాల నుంచి ప్రస్తుతం srikakulam జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చే మధ్యలో చాలా వరకు వీళ్ళని అడ్డుకునే ప్రయత్నం కూడా పోలీసులు చేసినప్పటికీ వాటన్నిటిని లెక్క చేయకుండా ప్రస్తుతం కలెక్టరేట్కి వచ్చి వాళ్ళ వినతి పత్రాన్ని అయితే ఇచ్చడం ఇవ్వడం అయితే తెలియజేస్తుంది. అయితే ప్రస్తుతం ఉండేటటువంటి గవర్నమెంట్ ఏవైతే హామీలను ఇచ్చిందో విద్యార్థుల పట్ల, అదేవిధంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ పట్ల ఖచ్చితంగా అవన్నీ కూడా అమలు చేయాలి. బడ్జెట్ ప్రవేశపెట్టినంత వరకు కూడా మేము వెయిట్ చూసాము, రాలేదు కాబట్టి ఈరోజు మా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎలాంటి నిరసన కార్యక్రమంకి రావాల్సి వచ్చిందని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. మరి ఈ విషయం మీద మీరేమంటారు? నిజంగా ఇప్పుడు ఉండేటటువంటి గవర్నమెంట్ విద్యార్థులు అదేవిధంగా నిరుద్యోగుల పట్ల ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదా? గత గవర్నమెంట్ పరిపాలనకి ఇప్పుడు ఉండేటటువంటి గవర్నమెంట్ పరిపాలనకి అసలు వేరియేషన్ ఏంటి? మీ కామెంట్ రూపంలో తెలియజేసేయండి. And keep watching our channel.